నాలుగో ప్రశ్న ఏంటి? తన భర్తకు లోబడ్డానికి ఇష్టపడే స్త్రీలకు వచ్చే ఫలితం ఏంటి? ఏమొస్తుంది? మీరు చెప్తూ ఉన్నారు లోబడండి లోబడండి లోబడండి, ఎంతసేపు కూడా లోబడండి అని చెప్తారండి, లోబడండి లోబడండి అని చెప్తున్నారు. ఇది అందరూ చెప్పేదండి. ఆగండి, ఆదివారం సమయంలో భర్తల గురించి కూడా ఆలోచిద్దాం, అప్పుడు చెప్తా. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, భార్యల యొక్క మౌన సువార్త లోబడడం ద్వారానే మీ భర్తలను రాబట్టవచ్చును. నాలుగు ఫలితాలు కనబడుతున్నాయి ఇందులో. ఇందులో నాలుగు ఫలితాలు. మొదటిది ఏంటి ఫలితం కనబడుతుంది అనంటే, నీ భర్త యొక్క హృదయాన్ని నువ్వు గెలుచుకుంటూ ఉన్నావు. అదే చెప్పాడు. ఏమని చెప్పాడు? అందువలన వారిలో ఎవరెన్నూ వాక్యమునకు అవిధేయులైతే వారు భయముతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును. మొదటి రాబట్టవచ్చు. మొదటి నీ యొక్క భర్త యొక్క హృదయాన్ని గెలుస్తావు. ఒక మాటలో చెప్పాలి అనంటే నీ భర్త యొక్క హృదయాన్ని ప్రభు కొరకు సంపాదిస్తావు. ఎలాంటి ఒక్క మాట లేకుండానే ఎంత కఠినమైన పురుషుని యొక్క హృదయాన్ని కూడా నువ్వు ఒక టెండర్ హార్ట్గా చేయగలవు, ఒక మృదువైన హృదయంగా చేయగలవు. ఎంత కోపిష్టైనా, ఎంత క్రూరుడైనా నీ పవిత్రమైన ప్రవర్తన చూచి భయముతో కూడిన నీ మాటలు, నీ మృదువు, నీ యొక్క సాధువు, నీ అలంకారము, నీ నీ ప్రవర్తన అంతటిని చూచి నువ్వు ఈ రకంగా ఎన్నుకోగలిగితే, ప్రవర్తించగలిగితే నీ భర్తను తప్పకుండా సంపాదించగలవు అనే విషయాన్ని బైబిల్ గ్యారంటీ ఇస్తుంది. ఈ రోజున భర్తలు మారలేదు అనంటే వాక్యానుసారంగా జీవించలేదు అని అర్థం చేసుకోవాలి భార్యలు. భార్యలు నడుస్తే భర్తలు రాబట్టవచ్చును అన్నప్పుడు ఎందుకు రారు? ఎందుకు రారు భర్తలు? కారణం ఏంటంటే దేవుని వాక్యమే హామీ ఇస్తుంది, గ్యారంటీ ఇస్తుంది. అది దేవుని వాక్యం, నా మాటలు కాదు, దేవుని మాటలు చెప్తూ ఉన్నా. రాబట్టవచ్చును ఎంత స్పష్టంగా చెప్పాడు. వాక్యమునకు అవిధేయులైతే, అవిశ్వాసులైతే, ఒకవేళ ఎవరైనా సరే రాబట్టవచ్చు. ఒక విశ్వాసి అయిన భార్య వలన భర్త ప్రభు దగ్గరికి వస్తాడు. రెండవ ఫలితం ఏంటి అనంటే, మొదటిది నీ భర్త యొక్క హృదయాన్ని సంపాదించుకుంటావు. రెండవది ఏం సంపాదించుకుంటావు, ఏంటి వస్తుంది ఫలితం అనంటే, దేవుని యొక్క వాక్యంలో నాలుగో వచనంలోకి వెళ్దాం. అది అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. ఏమవుతున్నావు? దేవుని దృష్టికి మిగుల విలువ గల వారి అవుతూ ఉన్నారు. ఈ విధంగా లోబడ్డం చేత భర్తను, నువ్వు భర్తను సంతోషపరచడానికి కాదు, దేవుని ముందు విలువైన వ్యక్తిగా నిలబడ్డానికి. విలువైన స్త్రీ ఖరీదైన బట్టలతో, నగలతో, వస్త్రాలతో, జడలతో కాదు. ఏది విలువ? ఇది పై పై దేవునికి విలువ కాదు. అవి మనుషుల దృష్టికి విలువైనది కావచ్చు. అందుకే మనుషుల దృష్టికి అది విలువగా ఉండొచ్చునేమో, కానీ దేవుని దృష్టికి అది విలువైంది కాదు. అత్యంతమైన విలువైన స్త్రీ ఎవరు అంటే సాధువైనట్టు, మృదువైనట్టు, విధేయత కలిగిన స్త్రీ. ఆమె దేవుని దృష్టికి విలువైంది. అంతరంగ స్వభావాన్ని కలిగిన స్త్రీ దేవుని దృష్టి దగ్గర ప్రశంసలు అందుకుంటుంది. అది గొప్ప ఫలితం. బాహ్యను కాదు, నిజమైన సౌందర్యం బాహ్య సౌందర్యం కాదు, అంతరంగమైన సౌందర్యం అది. అంతరంగమైన బాహ్యమైనది కాదు, అంతరంగమైనది అయినప్పుడే దేవుని దృష్టిలో ఆమె ప్రతిఫలాన్ని పొందగలదు, విలువైనది అని చెప్పుకుంటూ వచ్చారు. మూడో ఫలితం ఏమొస్తుంది అనంటే, దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. ఆరవ వచనంలోనికి వెళ్దాం. ఆ ప్రకారం ఆ ప్రకారము ఆ ప్రకారము ఆమె తను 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 తాను ఏ విధంగా దైవభక్తి కలిగిన స్త్రీగా పేరు పొందగలదు. ఆ ప్రకారము, ఏ ప్రకారము? ఆ ప్రకారము. ఏది అంత చెప్పి తమను తాము అలంకరించుకున్న తమను తాము అలంకరించుకున్న ఆ పరిశుద్ధమైన స్త్రీలు దేవుని యొక్క అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. ఏమవుతావు? ఎటువంటి వ్యక్తి అవుతున్నావు? ఒక పరిశుద్ధమైన స్త్రీలు. ఆ స్త్రీల గురించి మాట్లాడుతున్నప్పుడు ఎవరి గురించి మాట్లాడాడు? షారాను గురించి మాట్లాడాడు.
ఆమె ఏం చేసింది అసలు? ఏమి జీవితాన్ని జీవించింది? ఆ పరిశుద్ధమైన స్త్రీలు జీవించినప్పుడు స్వపురుషులకు లోబడి అలంకరించుకొని అలంకరించుకోవడం వలన ఏం జరిగింది? ఒక దైవభక్తి కలిగిన ఒక స్త్రీ యొక్క పేరు చెప్పబడింది, షారా. ఆ ప్రకారమే ఆ మాటలో ఆ ప్రకారమే షారా ఎలా పిలిచిందండి? ఆ గొప్ప దైవభక్తి కలిగిన స్త్రీలు ఎంతో మంది ఉన్నారు. మనం చూస్తూ ఉంటే బైబిల్లో చాలా మంది స్త్రీలు, దైవభక్తి కలిగిన స్త్రీలు ఉన్నారు. మనం చూడొచ్చును, రెబెకాను చూడొచ్చు, క్రొత్త నిబంధనలు మరియను చూడొచ్చు. మొన్నటి దినమున చెప్పాను, ఎంతమంది స్త్రీలను గురించి ప్రస్తావించాడో బైబిల్లో చెప్పాను. పరిచారకులు, పరిచర్య చేయు స్త్రీలు అని చెప్పి స్త్రీల యొక్క పేర్లు చెప్పాను. వాళ్ళెవ్వరూ కూడా వీధుల్లోకి వెళ్ళి కరపత్రాలు చెప్ ఇవ్వలేదు, లేకపోతే చాటించలేదు. వారి జీవిత విధానమే మనుషుల మీద ప్రభావితం చేయగలిగింది. ఒక వాళ్ళ పేర్లు ఈరోజు చెప్పడానికి కారణం ఏంటంటే వారు ఎంత చక్కని. అందుకే ఇక్కడ ఏమన్నాడు అనంటే, షారా ఆమె ఎలాగుంది? ఆ అబ్రహాముకి యజమానుడు. ఆమె దేవుని దృష్టికి విలువైన స్త్రీ. తన భర్తకు ఒక ప్రత్యేకంగా ఎలాగ గౌరవించింది, యజమానుడని. ఈ రోజున నువ్వు ఆ స్థానాన్ని, ఒక షారా తీసుకున్న స్థానాన్ని నువ్వు కూడా, నీ పేరు కూడా ఉండాలి, ఆ స్థానంలో ఉండాలి అనంటే దేవుడు షారాకు ఒక అద్వితీయమైన అద్వితీయమైన స్థానాన్ని ఇచ్చాడు. అసలు ఆమె ఎలాగ అలంకరించుకుంది? సాధువైనట్టు, మృదువైనట్టు, అక్షయమైన పరిశుద్ధమైన స్త్రీల ఆమె ఆమె ఎలాగ పరిశుద్ధ స్త్రీలు, ఎంత చక్కని జీవితాన్ని గనక అంటే షారాలాగా నీ పేరు కూడా నీ పేరు కూడా ఆ రోజున బైబిల్లో రాయబడింది. ఈరోజు ప్రజల హృదయాల్లో రాయబడాలంటే, ప్రజల జీవితాల్లో రాయబడాలంటే నువ్వు కూడా అలాగే జీవించాలి అని. ఇక నాలుగో ఫలితం ఏంటి అనేది మనం చదువుతూ ఉన్నప్పుడు, చదువుతూ ఉన్నాను, అతనికి లోబడి ఉండెను, మీరు యోగ్యముగా నడుచుకొనొచ్చు, ఏ భయము లేక భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లల గుదురు. బెదరక, భయం ఉండదు. దేవుని వాక్యానికి లోబడే స్త్రీలకు ఏ భయం ఉండదు.
ఇది అది ఇది ఒక విధంగా చెప్పాలంటే మనుషులను కదిలించే వచనం ఇది. ఈ మాట ఏమన్నాడు? ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెయు ఆమెకు పిల్లగు ఆమె పిల్లలు. ఏంటి బెదిరిపోవడం? ఈ రోజున స్త్రీలు పెళ్లి చేసుకున్న తర్వాత భర్తలకు లోబడి ఉండండి చెప్పారు చర్చిలో Pastor గారు. గనుక పెళ్లిలో ప్రసంగం చేశారు, ఒక గొప్ప దైవజనుని పిలిపించుకుని ప్రసంగం విన్నాం. కనుక భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండుడి అని చెప్పాడు. సినిమాకు రమ్మని చెప్పాడు, అందుకే లోబడ్డాం. ఆ యొక్క పలానా పని చేయమని చెప్పారు, లోబడ్డాం. బొట్లు పెట్టుకోమని చెప్పారు, లోబడ్డాం. ఆ యొక్క పండుగలకి రమ్మని చెప్పారు, లోబడ్డాం, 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 లోబడ్డాం. ఎందుకు లోబడుతున్నావు? వాక్యం చెప్తుందా లోబడమని? వాక్యం చెప్తుందా లోబడమని? నేను చెప్పాను, దేవుని వాక్యానికి కానీ దేవునికి విరుద్ధంగా ఏ పనైనా సరే లోబడనవసరం లేదు. ఎందుకు లోబడుతున్నావు? నీలో ఏముంది అంటే నా భర్త వదిలేస్తాడేమో, నీ భర్త వదిలేస్తాడేమో అని ఏమైపోయింది? ఇన్సెక్యూరిటీ, భద్రత లేని జీవితం అయిపోయింది, భద్రత లేని పరిస్థితి. ఈ రోజున చాలా మంది అభద్రత, భద్రత లేకుండా ఇన్సెక్యూర్. అరే ఏమైపోతుందో, నా భర్త చెప్పిన మాట నేను లోబడకపోతే వెళ్ళిపోమంటాడేమో, పోగొట్టుకుంటానేమో, హైగా ఇలాంటి ఆలోచన, జగడాలు జరిగిపోతాయేమో, నా భర్త నా యొక్క తల్లిదండ్రులకు అవమానం కలుగుతుందేమో, మౌనంగా అన్నిటికీ లోబడిపోవడం అని చెప్ప దేవుని నేను చెప్పడం లేదు, దేవుని వాక్యం కూడా చెప్పడం లేదు. ఇది నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు నాగింగ్ చేయొద్దు, ఆ యొక్క సనుక్కోవద్దు, కొనుక్కోవద్దు, జగడమాడవద్దు. ఇది దేవుని యొక్క వాక్యంలో సామెతల గ్రంథంలో చాలా చక్కగా రాయబడింది. జగడగొండి ఇంట్లో ఉండడం కన్నా అని చెప్పాడు. జగడగొండిగా ఉండవద్దు, మాటకు మాటకు జవాబు చెప్పదు. ఈ రోజున స్త్రీలు మాటకు మాటకు జవాబు చెప్తారు. అలాంటి వాళ్ళు భర్తల మీద ప్రభావం చూపించలేరు, ఆ యొక్క బంధువుల మీద చూపించలేరు, ప్రజల మీద చూపించలేరు, సువార్తీకరణ చేయలేరు. మాటకు మాట కాదు. నీ భర్త చెప్పాడు, లోబడకపోతే వదిలేస్తాడేమో.
చాలా మంది అనుకుంటారు భయం భయంతో అవి చెప్పే వాటికి చేసేస్తారు. చాలా మంది చేసే పనులవే. ఎందుకు చెప్పాను? ఇన్సెక్యూర్, ఇన్సెక్యూర్, భద్రత లేదు. ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాం అనంటే దయచేసి, అందుకే చెప్పాను ఆగు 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 అని చెప్పాను. ఏమన్నాడు అంటే, నీ భర్త నీకు సెక్యూరిటీ, నీ దేవుడా నీ సెక్యూరిటీ. అక్కడ చూడండి ఏమని ఆశ్రయించారంట ఐదో వచనంలో, అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన. నీకెవరు ఆశ్రయం? దేవుడు ఆశ్రయం, భర్త కాదు ఆశ్రయం. నీ విశ్వాసం నీ భర్త మీద కాదు, నీ దేవుడి మీద విశ్వాసం. నీ నీ యొక్క జీవితాన్ని కట్టినవాడు దేవుడు. నీ యొక్క స్టోరీ అంతటినీ కూడా రాయగలిగిన దేవుడు దేవుడు, మనుషులు కాదు. ఈ రోజున చాలా మంది అందుకే అన్నాడు, ఏమన్నాడు? ఏ భయమునకు బెదరక దేవుని వాక్యానికి లోబడితే ఏ భయం లేదు, ఏ బెదురు లేదు, భయం లేదు. ఏం ఎంత గొప్ప ఫలితం అండి, ఎంత గొప్ప భయము నుండి, సంపూర్ణమైన భయం నుంచి విడుదల, స్వేచ్ఛ. భయం అనేది మనుషుల మీద, మనుషులకు భయపడితే ఉరి వస్తుంది. దేవునికి భయపడితే మనం స్వేచ్ఛగా బ్రతకగలం. ఈ రోజున చాలామంది భర్తలు వదిలేస్తారేమో, ఇన్సెక్యూరిటీ. ఎవరిని ఆశ్రయిస్తున్నాం? ఇక్కడ వీళ్ళు ఆశ్రయించింది, వీళ్ళు ఇంత మౌన సువార్త చెప్పగలిగింది భార్యలు దేవుణ్ణి ఆశ్రయించారు. వారు వారు దేవుణ్ణి ఆశ్రయించారు. రూతు గురించి చెప్తారు, నీవు దేవుని రెక్కలను ఆశ్రయించావు. ఎంత అద్భుతమైన విషయం అండి ఆ వచనాలు. ఎంత ఈ రోజున ఎవరిని ఆశ్రయిస్తారు? భర్త వదిలేస్తాడేమో, అదైపోతుందేమో, ఇదైపోతుందేమో అనుకుంటా. దేవుని యొక్క వాక్యంలో రూతు గ్రంథానికి వెళ్దాం. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. ఎలాంటి పన్నెండవ వచనం నుంచి ఆ మాట్లాడు, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమును ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చి. ఎవరిస్తారు నీకు బహుమానం ఇచ్చే, నీకు ఫలితం ఇచ్చేది? నీ భర్తను రాబట్టుకొనవచ్చును. ఎంత అద్భుతమైన విషయం. మౌన సువార్త, అద్భుతమైన సువార్త. నీ నిరీక్షణ దేవుడి మీద, నీ ఆశ దేవుడి మీద, నీ నమ్మకం దేవుడి మీద, నీ బహుమానం దేవుడి మీద. అందుకే లోకానికి భయపడవు, బెదరవు.
దేవుడు కట్టినవాడు. ఒక ఒక విశ్వాసి విశ్వాసంతో లోబడు, దేవునికి లోబడు, భయముతో కాదు లోబడ్డావు, విశ్వాసంతో లోబడ్డానికి ఇష్టపడితే భయంతో లోబడద్దు, విశ్వాసంతో లోబడ్డావు నేర్చుకో. దేవుని యందు నమ్మకం ఉంచు. ఈ విషయాన్ని నువ్వు ఎన్నుకోగలిగినప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను గౌరవిస్తాడు. నువ్వెవరిని ఘనపరుస్తున్నావు? దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని వాక్యాన్ని ఘనపరుస్తూ ఉన్నావు. దేవుడిని ఘనపరిచే వారిని దేవుడు తప్పకుండా ఘనపరుస్తాడు. దేవుని చిత్తం ఇది. దేవుని చిత్తాన్ని చేయడానికి కోరుకో, జీవించు. అదే క్రైస్తవ స్త్రీకి ఉన్న స్వేచ్ఛ. దేవుని యొక్క కృపను ప్రతిబింబించగలవు. ఇక్కడన్నాడు, దేవుని దృష్టికి మిగుల విలువ గల స్త్రీ. ఎంత దేవుడు ఎంత గౌరవిస్తూ ఉన్నాడండి. నేను అనుకుంటా పురుషుడి గురించి చెప్పలే. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు అనిపిస్తుంది స్త్రీని గురించే చెప్పాడు అసలు. ఆమన్నాడు, అది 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 దేవుని దృష్టికి మిగుల విలువ గలది. ఏది? ఒక స్త్రీ చేసే పని వలన అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది. అది ఎంచుకోండి స్త్రీలారా. మీ ఎంపిక, మీ జీవితం ఒక ఒక సవాలుతో కూడిన మౌన సువార్తతోనే సాధువు, మృదువు, విధేయత మీరు ఎంచుకోగలిగితే నీ భర్తను నువ్వు రక్షించుకోగలవని హామీ వాక్యం ఇస్తూ ఉంది. వాక్య సందేశాన్ని నువ్వు వింటున్న నీవు ఈరోజు ఫెమినైజ్ ఫెమినిజం అనేది వచ్చేసింది. మేమేమైనా తక్కువ, మేమేమైనా తక్కువ, ఇవన్నీ కూడా పక్కకు పెట్టండి. ఈ ఫెమినిజం గురించి లోకం యొక్క మాటలు కాదు, దేవుని మాట విను. లోకం యొక్క స్వరం వినొద్దు, దేవుని స్వరం విని మౌనంగానే సాధువుగా, మృదువుగా, విధేయతతో జీవించడం ఎన్నుకో, నిర్ణయించుకో, ప్రార్థన చేసుకో. దేవా, నేను నిన్ను ఘనపరచడానికే నేను లోబడుతూ ఉన్నా, నువ్వు నన్ను ఘనపరిచే దేవుడివి నువ్వు. దేవుడు దేవుని యందు విశ్వాసముంచిన వ్యక్తుల్ని, దేవుని ఆశ్రయించిన స్త్రీని దేవుడు ఎప్పుడూ కూడా అవమానపరచడు, ఎప్పటికీ అవమానపరచడు. శారాని ఏ విధంగా దేవుడు గౌరవించాడు, ఆమె పిల్లలుగా, ఆమె పిల్లలుగా. ఎంత అద్భుతమైన దీవెన. అలాంటి దీవెన కావాలంటే భార్యలు దేవుని వాక్యానికి లోబడండి, ఎంచుకోండి. మౌన సువార్త చెప్పండి, నోటో సువార్త కాదు. జీవితమే ఒక సువార్త అవ్వాలి. మీరే బైబిల్ అయిపోవాలి. మీ పిల్లలకు బైబిల్ అయిపోవాలి, నీ భర్తకు బైబిల్ అయిపోవాలి, నీ ఇరుగు పొరుగు వారికి నీవే బైబిల్ అయిపోవాలి. నీవే దేవుణ్ణి చూపించగలగాలి. అలాంటి కృప దేవుడు స్త్రీలందరికీ అనుగ్రహించాలని నేను ఆశిస్తూ ఈ కొద్ది మాటలను ముగిస్తున్నాను.